Welcome to T18NEWS, మన ఛానల్ మన నేస్తం. నేను మీ రాజ్ కుమార్. ఈరోజు మనతో పాటు టీచర్స్ అసోసియేషన్ గురుదక్షిణ వ్యవస్థాపక అధ్యక్షుడు అయినటువంటి విజయ్ కుమార్ నారమల్ల సామాజిక కార్యకర్త మన ముందున్నారు. వారిని కొన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక విషయంపై ప్రధానంగా చర్చ జరుగుతుంది. రెండు తెలుగు రాష్ట్రాల కంటే దాదాపు ప్రపంచ లెవెల్లో కూడా ఆ చర్చపై ఇప్పుడు జరుగుతుంది. తిరుపతిలో ఉన్న ప్రధానమైన ప్రసాదం లడ్డు విషయంలో అపవిత్రం చేశారని చర్చ నడుస్తుంది. దానిపై మీరు ఏమంటారు?
నేను దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాను చెప్పలేను, అట్లాగే మద్దతు కూడా ఇవ్వట్లేదు. సార్, దేవుడి దగ్గర, దేవుడు అంటే హిందువులకు చాలా భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తూ ఉంటారు, వ్రతాలు చేస్తూ ఉంటారు, వాళ్ళ బాధల్ని భగవంతుడు చెప్పుకుంటూ ఉంటారు. వాడు గుళ్ళో ఇచ్చేటువంటి ప్రసాదాన్ని పవిత్రంగా తీసుకుంటూ ఉంటారు. ఇలాంటి సమయంలో తిరుపతి లడ్డు లోపల ఈ జంతువులకు సంబంధించిన కళేబరం కలిసినట్టుగా, అపచారం జరిగినట్టుగా మనం వార్తలు చూస్తూ ఉన్నాం. సో ఇది కావాలని చేసింది అనుకోను, పొరపాటున జరిగి ఉండొచ్చు, పర్యవేక్షణ లోపం కూడా కావచ్చు. అట్లాగే సైంటిఫిక్గా మనం ఇంత డెవలప్ అయిన తర్వాత ఈ సమాజంలో మనం ఇంకా కూడా, అంటే నేను మాట్లాడొచ్చో మాట్లాడతాను తెలియదు. సరే, నమ్మాలి, నమ్మకం ఉండాలి, కానీ నేను దేవుణ్ణి తప్పు పట్టట్లేదు, దేవుణ్ణి నమ్మద్దని చెప్పట్లేదు. కానీ దేవుడి పేరు వాడుకొని చేసే వ్యాపారం ఏదైతే ఉందో ఆ మనుషుల్ని తప్పు పడతా ఉన్నాను. సో దేవుడు అంటే ఓకే, మనకు ఏదో నమ్మకం ఉంది, ఒక స్పిరిట్ వెళ్ళొచ్చు, మనం పూజ చేసుకోవచ్చు, మన బాధలు చెప్పుకొని కొంత ప్రశాంతత పొందొచ్చు, మెంటల్ పీస్. కానీ ఆ దేవుడి పేరు చెప్పుకొని వ్యాపారాలు చేయడం, ప్రసాదం అమ్ముకోవడం, సరే అమ్ముకుంటే అమ్ముకొని అది
ఒకటండి, ఇప్పుడు దేవుని పేరు చెప్పి ప్రసాదం అమ్ముకుంటున్నారు, వ్యాపారం అని మాట్లాడుతున్నారు. అంటే ఇప్పుడు మీకు భక్తి మీద నమ్మకం ఉన్నట్ట లేదా మీరు నాస్తికత ఉంటున్నారా?
ఒకటి నమ్మకం లేదని చెప్పాలని, అట్లాగే నమ్మకం ఉందని కూడా చెప్పాను.
అంటే మీరు నాస్తికుడా మీరు మరి?
నమ్మకం నాస్తికుడు కాదు. నమ్మకం ఎందుకు లేదు అంటే నేను దేవుడిని చూడలేదు, మీరు చూసారని.
ఇప్పుడు దేవుణ్ణి చూసినాము చూడగా ఇప్పుడు మీరు ఏంటంటే అక్కడ ఒకటి తిరుపతిలో అది చేయకూడని తప్పు చేశారని చెప్తున్నారు.
అది మీకు ఇందాక ఎక్స్ప్లెనేషన్ ఇచ్చిన, ఎక్స్ప్లెయిన్ చేసిన అంటే మేము దేవుడికి వ్యతిరేకం కాదు, ఆ దేవుడి పేరు చెప్పుకొని వ్యాపారం చేసే వాళ్ళ వ్యతిరేకం. పూర్తిగా మనకు కనిపిస్తూ ఉంది.
ఇప్పుడు అక్కడ వ్యాపారం చేసినట్టు మీకు అనిపిస్తుందా?
అవును, అంతే కదా, వ్యాపారం ఒక వ్యాపారం అయిపోయింది. ఆ లడ్డు ఒక సంస్థకు అప్పచెప్పింది.
అంటే ఒక భక్తితో చేసుకోవచ్చు అనుకోవచ్చు.
భక్తితోనే పోతున్నారు, భక్తి లేకపోతే అక్కడికి ఎందుకు పోతారు?
ఇది మన భక్తితో పోయినప్పుడు వ్యాపారం ఎట్లయితుంది?
భక్తి అంటే భక్తులు భక్తితో వస్తున్నారు, కానీ వచ్చిన భక్తులు ఇప్పుడు మోసం చేస్తున్నట్టు
మోసం ఎక్కడండి, ఇప్పుడు వాళ్ళు భక్తితోటి పైసలు ఇచ్చి ప్రసాదం కొనుక్కొచ్చుకుంటున్నారు. దానికి సేవ ఇప్పుడు దేవునికి ఎంతో కొంత ఇచ్చినా ఈ రూపకంగా ఇస్తున్నామని భక్తులు అంటున్నారు. మరి మీరేమో వ్యాపారం అంటున్నారు.
నేను మీరు ఏమంటున్నారు మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నా, దేవుడికి వ్యతిరేకం కాదని చెప్తున్నా. దేవుడి మీద భక్తి ఉంది కాబట్టి దేవుడిని నమ్ముతున్నారు. కాబట్టి నమ్మకం ఉంది కాబట్టి వేల సంఖ్యలో తిరుపతికి రోజున రాష్ట్ర దేశం నలుమూలల నుండి వస్తున్నారు. ఇప్పుడు వాళ్ళ నమ్మకం పోయినట్టు అయిపోయింది. ఎందుకంటే ఆ ప్రసాదం లోపల ఎందుకంటే నేను ఇప్పుడు కూడా మీకు చెప్పాను, ప్రసాదాన్ని తయారు చేసే వ్యవస్థ ఏదైతే ఉందో అది తప్పు చేసినట్టు.
ఇప్పుడు అదే జరుగుతుంది కదా.
నేను దేవుని I'm not against God. దాన్ని పేరు చెప్పుకొని ఈ ప్రసాదాల పేరు సత్రాలు కావచ్చు, ఇంకేదో వ్యాపార టికెట్లు కావచ్చు, శీఘ్ర దర్శనం అంటారు. దేవుడు అందరికీ దేవుడు, అందరికీ సమానం. ఇప్పుడు పేదవాళ్ళు ధనవంతులు లేకుండా మనకు వేరియేషన్స్ అంటే VIP వస్తే దర్శనం ఒక రకంగా ఉంటుంది, సాధారణ వ్యక్తి పోతే ఒక రకంగా ఉంటుంది. సాధారణ వ్యక్తికి 10-12 గంటలు పడితే VIP గంట సేపట్లో. దీన్ని వ్యతిరేకిస్తున్నా. ఇది పెద్ద విషయం కాదు, దీని గురించి పెద్దగా రచ్చ చేయాల్సిన పని లేదు.
అంటే అందరికీ సమాన దర్శనం ఇవ్వాలంటే
అంతే. నేను ఇప్పటికి కూడా నేను ప్రశ్నించేది ఏంటంటే, ఎందుకు అంటే గాడ్ అనేవాడు అందరికీ గాడే, భగవంతుడు భగవంతుడు అందరికీ ఒకటే.
అదే. అవును.
దీంట్లో పేద వాళ్ళకు ఒక రకంగా ధనవంతులకు ఒక రకంగా అనేది అది కరెక్ట్ కాదు. అందరికీ ఈక్వల్గా ఉండాలి. ముఖ్యంగా ఆ దేవాలయాలకు సంబంధించిన పర్యవేక్షణ, పరిశుభ్రత కావచ్చు, లేదా అమ్మే వస్తువులు కావచ్చు, లేకపోతే ఇచ్చే ప్రసాదాలు చాలా పవిత్రంగా ప్రసాదం తీసుకుంటాం. మంచి చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా వెళ్ళి వచ్చిన భక్తులు పంచిపెట్టుకుంటారు. అలాంటి ప్రసాదంలో ఇలాంటి జంతువుల కళేబరాలు దొరికితే అపచారం అన్నట్టుగానే అనుకుంటారు. సో గాడ్ మిస్టేక్ అయితే కాదు ఇక్కడ, పూర్తిగా అంతే.
అంటే మనుషులు చేసే తప్పిదమే కదా, దేవుడు చేసింది కాదు.
ఏ పర్యవేక్షణ కావాలి. ఎవరైతే వ్యాపారం చేస్తున్నారు, సరే వ్యాపారం అనడానికి మీరు ఎందుకు ఉన్నారు, వ్యాపారం అంటే సరే చేయాలి కదా. ఇప్పుడు లడ్డు తయారు చేయడానికి ఒక సంస్థ పెట్టి మనం అప్పచెప్పాలి. ఆ సంస్థ నిర్లక్ష్యం చేసిందా లేకపోతే కావాలని ఇట్లా చేసిందా మనకు తెలియదు. కానీ దాని గురించి పెద్దగా రాష్ట్రంలో కానీ ఇక్కడ చర్చించాల్సిన అవసరం లేదు. నేను మళ్ళీ చెప్తున్నా, నేను అంటే దేవుడికి వ్యతిరేకంగా నేను మాట్లాడాను, దాని గురించి పెద్దగా విచారం చేయాల్సిన అవసరం లేదు. పర్యవేక్షణ కరెక్ట్గా ఉండాలి.
మీరు మా ఛానల్ తరపున ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
నేను దేవుడికి వ్యతిరేకం కాదు, నేను దేవుడిని నమ్మట్లేదు, నమ్మను. అట్లాగని చెప్పేసి నేను వేరొకరి మనోభావాల్ని వేరొకరి అగెన్స్ట్గా ఏం పని చేయను. నాకు తెలిసి మనుషులు అంటే తెలుసు, కానీ ఒకప్పుడు వీళ్ళు కూడా మనుషులని వింటూ ఉంటారు. మా పెద్దవాళ్ళు చెప్తున్నారు, ఈ రాముడు కావచ్చు, కృష్ణుడు కావచ్చు, మంచి రాజులు క్రమేప ఒక చరిత్ర రాశారు. చరిత్ర రాసింది ఎవరు? మనుషులే. ఆ చరిత్ర కోసం మళ్ళీ చెప్పుకుంటుంది మనుషులే. అంటే మనుషులే దేవుడిని తయారు చేసినట్టు అనిపిస్తారు. ఇప్పుడు కృష్ణుడు ఏం చేశారు అనేది ఒక గ్రంథంలో రాశారు, దాన్ని ఇంకొక వ్యక్తి చదివి మనకు ఇప్పుడు అందరూ అన్ని కులాల వాళ్ళు చదువుతున్నారు. నిజంగా కరెక్ట్గా చెప్పాలంటే అసలు అంబేద్కర్ని దేవుడు చేయాలి, అంబేద్కర్ని దేవుడు చేయాలి.
ఇప్పుడు ఆల్రెడీ అంబేద్కర్ దేవుడు కొలుస్తారు కదా.
ఎందుకంటే ఈ రోజున మహిళలు ముఖ్యం. దేశంలో మహిళలకు రక్షణ లేకుండే వాళ్ళు బయటికి రానిచ్చేవాళ్ళు కాదు. ఈ రోజున అంబేద్కర్ పుణ్యమా అని అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం కాకుండా మహిళలు బయటకు వచ్చి చదువుకుంటున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, వాళ్ళకి అన్ని రకాల ఫెసిలిటీస్, రిజర్వేషన్ అంతా కూడా కల్పించింది అంబేద్కర్. దేవుడు కాదు, ఏ దేవుడు కృష్ణుడు వచ్చి ముందు వచ్చి మహిళలకు రక్షణ ఇవ్వమని చెప్పలేదు. రాముడు వచ్చి ఇంకా చరిత్ర చూస్తే నవ్వు వస్తుంది, సార్ నాభి విమర్శలు వస్తాయి కావచ్చు వస్తాయి. రాముడు ఏం చేసిండు, భార్యను ఏం చేసిండు, బాధ పెట్టిండు. కానీ అంబేద్కర్ ఏం చేసిండు, మొత్తం దేశంలో ఉన్నటువంటి మహిళలందరికీ కూడా, కాబట్టి ముఖ్యంగా మహిళలు అందరి దేవాలయం, మనం ఏ దేవాలయానికి మనం మహిళలు ఎక్కువ పంపిస్తాం. నా సలహా ఏంటంటే అంబేద్కర్కి మీరు ప్రే చేస్తే బెస్ట్, ఆయన కారణంగా మీ స్వాతంత్రం. సో నేను నాస్తికుడు కాదు, నేను దేవుడికి అగెనిస్ట్ కాదు, కానీ దేవుడి పేరు చెప్పుకొని చాలా. ఇప్పుడు నేను సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తాను, శివలింగం ఉంది, మీకు అవసరం ఆ వీడియో కూడా పంపిస్తాను. శివలింగం పైన ఒక వ్యక్తి కాళ్ళు పెట్టుకున్నాడు.
అది మధ్యలో చూసి
కాళ్ళు పెట్టుంటే ఆ కాళ్ళని కడుగుతూ పూలు చల్లుతూ అందరూ పూజ చేస్తున్నారు. ఇది అపచారం. లడ్డు లోపల ఏదో చిన్న అవయవం ఉంటుంది సార్, దానివల్ల ఎవరు చనిపోయిన
అంటే అంటే మీ హిందుత్వానికి వ్యతిరేక మరి అట్లా అనుకోవచ్చా?
ఇందాక చెప్పినాను, హిందుత్వానికి వ్యతిరేకం కాదు, కానీ ఏ మతానికి వ్యతిరేకం కాదు. అట్లాగని అన్ని మతాలు నావే అనుకోండి. నా I respect Christian, I respect Muslim, I respect Hindu, హిందూలో ఉన్న అన్ని కులాన్ని రెస్పెక్ట్ చేస్తాను. అయితే అపచారం అనేది ఏదో కలిసింది. ఇప్పుడు నిన్న మొన్న ఒక పేపర్స్ అతను ఏమన్నాడు, లడ్డూలో ఏదో కలిసింది, మరి చనిపోయేలా ఏం నష్టం జరగలేదు కదా, ఎందుకు రాద్ధాంతం చేస్తున్నారు అంటే దేశంలో సమస్యలు లేవా, ప్రజా సమస్యలు?
ఒక పవిత్రమైన లడ్డుగా భావించింది. అలాంటప్పుడు ఇన్ని సంవత్సరాలు చేయండి, ఈ మధ్య కాలంలో చేసినప్పుడు అది అపవిత్రమైనట్టు చేయొద్దు కదా.
అది మీకు ఇందాక చెప్తున్నాను, పర్యవేక్షణలో దీంట్లో
పర్యవేక్షణ లోపమైనా కావాల్సుకుని చేసినట్టే కదా అయితే.
కావాల్సుకొని చేసిందా లేకపోతే అనుకోకుండా జరిగిందా, జరిగింది. ఇంకొకసారి ఇలాంటిది రిపీట్ కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత అక్కడ ప్రభుత్వం ఉంటుంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏం చెప్తున్నారు, అపచారం జరిగింది, నేను 11 రోజులు దీక్ష వేసుకుంటాను. 11 రోజులు దీక్ష వేసుకుంటే ఆ ప్రసాదం లక్షల మంది తిన్నారు, పోతుందా పాపం? పోతుందా దీక్ష వేసుకుంటే పాపం? అంటే ఇది పబ్లిక్ స్టంట్ అంతే, జస్ట్ ఏంటంటే పబ్లిక్ లోపల చెప్పండి. మరి ఈయన గురించి మాట్లాడి, ఇదే పవన్ కళ్యాణ్ ఈయన గురించి మాట్లాడి, మరి ఆ లింగం మీద కాలు పెట్టి చేస్తున్న వ్యక్తికి ఏం మరి ఈయన మాల వేసుకుంటా, ఆయన మాల వేస్తారా, మాల చేస్తారా?
సందర్భం వచ్చినప్పుడు మాట్లాడతారు కావచ్చు కదా.
మనం మీడియా ద్వారా చెప్తున్నాం, అదే పవన్ కళ్యాణ్ గారికి చెప్తున్నాం.
ఎందుకంటే ఇప్పుడు మీరు అన్నట్టుగా ఇప్పుడు ఎవరు ఆ స్వామి అని చెప్పుకొని శివలింగం మీద కాళ్ళు పెడతారు, అతని మీద కూడా చర్యలు తీసుకోవాలని కూడా చాలా మంది, కాకపోతే ఇదే సోషల్ మీడియా వేదికగా శిక్షించాలని కూడా చెప్తున్నారు.
ఏమంట ప్రసాదంలో ఏదో కలిసిందని ఇంత వార్తలు వస్తున్నాయి కదా, మరి ఆ వ్యక్తి వార్తలు ఇవి చర్యలు
ఆ వ్యక్తి మీద కూడా చర్యలు తీసుకోవాలని చెప్తున్నారు.
తప్పకుండా పవన్ కళ్యాణ్ చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే జరిగింది, ఇట్లా దీక్ష తీసుకున్నారు కదా, వాడిని వదిలిపెట్టకండి, వాళ్ళ కాలు పెట్టడం అది అపచారం కదా. ఏదైనా అపచారమే, ఏదైనా తప్పే. సరే, భగవంతుని మీద నమ్మకం ఉంది, చేసుకోండి, మీ పని మీరు చేసుకోండి, ఇంకొకరికి బాధ కలిగించండి. భగవంతుని పేరు చెప్పుకొని మీరు వ్యాపారం చేయండి, డబ్బు సంపాదించండి. మనం చాలా మంది స్వాములను చూస్తాం, వాళ్ళు పగలు ఒక రకంగా, రాత్రి ఒక రకంగా.
అవును.
చాలా ఉన్నాయి చెప్పాలంటే, మనకి సమయం కూడా సరిపోదు. ఒకటేంటంటే చివరిగా మనం అంశము తిరుపతి లడ్డు అంశం కాబట్టి ఏ దేవాలయమైనా ఎక్కడైనా కూడా వాళ్ళు ఇచ్చేది అది సరే, కొన్ని దేవాలయాల్లో తులసి ఇస్తారు,
అవును.
ఇంకేదో పానీయాలు ఇస్తారు, ఫ్రూట్ ఇస్తారు.
అటుకులతో పాటు అవి
కాబట్టి ఆ ఇస్తున్నప్పుడు ఇచ్చే వ్యక్తి ఒకసారి పరిశీలించి, ఇప్పుడు ఎక్కడో తయారైన లడ్డు ఇక్కడ దాకా వచ్చి వీళ్ళ దగ్గరికి వచ్చిన తర్వాత వీళ్ళు ప్యాకింగ్ చేసే వాళ్ళు ఉంటారు. ప్యాకింగ్ చేస్తారు, వీళ్ళే కళ్ళు మూసుకొని ప్యాకింగ్ చేస్తారు.
అంటే వాళ్ళకి ఎట్లా అర్థం కాదు కదా, కళ్ళు మూసుకొని ప్యాక్ చేస్తే అంటే తయారు చేసేది వేరే కాడ, ప్యాకింగ్ వేరే కాడికి వస్తుంది కదా.
అదే అదే అందుకే ఏమంటే పూర్తిగా ఇప్పుడు కొన్ని కోట్ల వ్యాపారమే అంటే నేను తప్ప అనుకున్నాను, వ్యాపారమే తిరుపతి కొండలో జరుగుతుంది వ్యాపారమే. కోట్ల డబ్బులు అందరూ ఇచ్చిపోతున్నారు. ఇచ్చిపోతున్నప్పుడు అన్ని కోట్ల పైసలు ప్రభుత్వానికి వస్తున్నప్పుడు కనీసం కాన్సన్ట్రేషన్గా ఎక్కడ ఏం జరుగుతుంది, ఎక్కడ నుంచి ప్రసాదం వస్తుంది, కూరగాయలు ఎక్కడ నుంచి వస్తున్నాయి, వాటిని ఎట్లా శుభ్రపరుస్తున్నారు, దాంతో సక్రమంగా ఉందా, ఇవన్నీ చూసుకొని అంత పెద్ద తిరుపతి కొండలో సిగరెట్ తాగలేదు, చెప్పకూడదు, సిగరెట్ అమ్మరు, సిగరెట్ తాగద్దు, అంత పవిత్రంగా ఉండుతున్న నీకు కొండ ఏడు కొండలు నీకు ఇది ఎట్లా వచ్చింది? ఇది పర్యవేక్షణ లోపం అంటారు. ఫైనల్గా TV18 సార్లు చెప్పేది ఏంటంటే, సరే అపచారమా, తప్పు జరిగిందా, అది మానవ తప్పిదమా, లేదంటే కావాలని చేసిందా, ఇతర మతాల వాళ్ళు చేసిందా, సరే కొన్ని వార్తలు ఇస్తారు, వేరే మతం వాళ్ళు చేసింది ఎట్లా, హిందూ మతం వాళ్ళు, ఈ అస్తమానం కుల మతాల మధ్య కొట్లాట అనేది ఎప్పుడు మనం మర్చిపోతాం. సైంటిఫిక్ వచ్చిన తర్వాత ఇది పూర్తిగా ఒక నిర్లక్ష్యం వల్ల వ్యాపార దృష్టి అనుకోవచ్చు, ఏదో అనుకోవచ్చు, పర్యవేక్షణ ఇక నుండైనా దేవాలయాల్లో తిరుపతిలో కాకుండా ఈ రాష్ట్రం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న దేవాలయం పర్యవేక్షణ అనేది అన్ని ప్రసాదాలు అన్నిట్లో జరుగుతున్న ప్రతి ఒక్కటి పర్యవేక్షణ కరెక్ట్గా ఉండాలి. వాళ్ళకి జీతాలు ఇచ్చి మంచి వ్యక్తులను బట్టి చెప్తే బాగుంటుంది అనేది నా చివరి సందేశం.
Okay, thank you sir.